హాయ్ ఫ్రెండ్స్, ఇందులో మనకు కనిపిస్తున్నది ఫ్యాషన్ ప్లస్ బైక్. అన్న వాళ్ళు కర్నూలు నుంచి మన దగ్గరికి అయితే తీసుకొని వచ్చారు. కొన్ని మైనర్ రిపేర్స్, అలాగే మైలేజ్ అనేది మెయిన్ ప్రాబ్లం వచ్చేసి మైలేజ్ అనేది రావడం లేదన్నారు. అందుకని ముందుగా మనం అయితే మైలేజ్ టెస్టింగ్ అయితే చేయడం జరుగుతుంది. హండ్రెడ్ ఎంఎల్ వేసుకొని నేనైతే వెళ్ళడం జరిగింది. హండ్రెడ్ ఎంఎల్ వేసుకున్న తర్వాత థర్టీ కిలోమీటర్స్ అయితే వచ్చింది. అందుకని మళ్ళీ మనం గ్యారేజ్ దగ్గరకు వచ్చి అంతా కార్బోరేటర్ మొత్తం నీట్గా క్లీన్ చేయడం అయితే జరుగుతుంది. ఎన్ని పాయింట్లు పెట్టారు మైలేజ్ సెట్టింగ్ అని మనం చెక్ చేస్తే ఒక పాయింట్ అయితే ఉంది. మనం మొత్తం కార్బోరేటర్ పూర్తిగా ఓపెన్ చేసి మైలేజ్ స్క్రూ, బీటింగ్ స్క్రూ, అలాగే జెట్లు అన్ని మొత్తం ఏ టు జెడ్ ఏవేవి ఉంటాయో అన్ని మొత్తం అయితే నీట్గా క్లీన్ చేసుకోవడం అయితే జరిగింది. మీరైతే చూడవచ్చు, మొత్తం అంతా ఓపెన్ చేసి నీట్గా ఎయిర్తో క్లీన్ చేసి మళ్ళీ మైలేజ్ సెట్టింగ్ చేసి ఎంత మైలేజ్ వస్తుంది అన్నది కూడా క్లారిటీగా అయితే చెక్ చేసుకోవడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా అన్న వాళ్ళు మన దగ్గరకు వచ్చిన కారణం ఏమిటంటే మైలేజ్ రావడం లేదని. కాబట్టి మనకు మైలేజ్ అయితే కంపల్సరీ తెప్పించాలి. ఫస్ట్ మనం చెక్ చేసినప్పుడు థర్టీ అయితే వచ్చింది. ఇప్పుడు మళ్ళీ హండ్రెడ్ ఎంఎల్ అయితే వేసుకొని వెళ్ళడం అయితే జరిగింది. ఇక్కడ ఫార్టీ అయితే వచ్చింది ఒకసారి చెక్ చేయగా. అందుకని మళ్ళీ మైలేజ్ స్క్రూ అడ్జస్ట్మెంట్ చేయడం అయితే జరిగింది. ఫస్ట్ వచ్చేసి మనం వన్ అండ్ హాఫ్ అయితే పెట్టాము. ఇప్పుడు రెండు పెట్టి చెక్ చేయగా మళ్ళీ ఫిఫ్టీ అయితే వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.